అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కొల్లిపర మండల గ్రామ ప్రజలకు అలాగే రైతులకు విజ్ఞప్తి. ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు నీటి వినియోగదారుల సంఘం సంబంధించి మనం ఎన్నికలు నిర్వహించడానికి 14వ తారీఖు అన్ని రకాలుగా సిద్ధమవడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి కొల్లిపర మండలంలో వల్లభాపురం, చివలూరు, మున్నంగి, కొల్లిపర, అత్తోట ఈ గ్రామాలకు సంబంధించి మనం నీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలు జరుగుతాయి. దాంట్లో భాగంగా ప్రతి ఒక్క టీసీలో 12 టెరిటోరియల్, ప్రతి ఒక్క నీటి వినియోగదారుల సంఘంలో 12 టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎన్నికలు జరుగుతాయి. దాంట్లో భాగంగా ఉదయాన్నే రైతులందరూ కూడా అన్నీ కూడా వల్లభాపురం, చివలూరు, మున్నంగి, కొల్లిపర, అత్తోట గ్రామాలకు సంబంధించి జడ్పీ హై స్కూల్స్లో మనం వెన్యూని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే టీసీలో ఎవరైతే రైతులు ఉన్నారో ఆల్రెడీ పబ్లికేషన్ చేయడం జరిగింది గ్రామాల్లో. ఆ పబ్లికేషన్లో ఉన్నటువంటి ఆ సర్వే నెంబర్లో ఉన్న రైతులు మార్నింగ్ 8 గంటలకల్లా మీరు ఆ వెన్యూకి చేరుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఎన్నికల సిబ్బంది, polling officer, assistant polling officer మీ యొక్క వివరాలు పరిశీలించి ఖాతా మీరు వచ్చేటప్పుడు, రైతులందరూ కూడా వచ్చేటప్పుడు పాస్బుక్ జిరాక్స్ తీసుకొని వచ్చినట్లయితే ఖాతా నెంబర్ పరిశీలించి ఇమీడియట్గా సంబంధిత రూమ్లోకి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. అలాగే మనకి ఎన్నికల ప్రాసెస్, ఎన్నికలకు సంబంధించి ప్రాసెస్ కూడా వీలైనంత త్వరగా కంప్లీట్ చేయొచ్చు. కాబట్టి రైతులు కూడా తీసుకొని వచ్చినట్లయితే మార్నింగు మనకి 8 నుంచి 9 వరకు రైతులు వెన్యూ దగ్గరికి రావచ్చు. 9 తర్వాత రావడానికి ఎలో చేయడానికి ఉండదండి. 9 తర్వాత నుంచి ఎన్నికల సిబ్బంది ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటారు. ఇమీడియట్గా ఏంటంటే ఆ వచ్చినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం దీని యొక్క ఉద్దేశం, నీటి సంఘం, నీటి వినియోగదారుల సంఘం యొక్క ఉద్దేశం, ఆ విధంగా ఏ విధంగా ఎన్నుకోవాలి, దాని యొక్క సిస్టమ్ ఏ విధంగా ఉందనేది వాళ్ళకి తెలియజేస్తారు. మనకి బేసిక్గా 3 సిస్టమ్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి కన్సెన్సస్, అంటే ఏకాభిప్రాయం ద్వారా ఒకళ్ళనే ప్రపోజ్ చేసుకోవడం. నెక్స్ట్ రెండోది వచ్చి లేదు వేరే అతను కూడా పోటీ పడాలనుకున్నట్లయితే ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడినట్లయితే వాళ్ళకి హ్యాండ్స్ రైజ్ చేసి తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం. థర్డ్ వన్ వచ్చేసరికి స్లిప్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్. స్లిప్స్ ద్వారా వాళ్ళు ఓటు వేయడం, ఓటు వేసిన దాన్ని మనం తర్వాత కౌంట్ చేసి ఏ అభ్యర్థికి ఎన్ని వచ్చినాయో చూసి దాని ద్వారా టీసీకి సంబంధించి మెంబర్ని ఎన్నుకుంటాం. అది మార్నింగ్ 9 నుంచి స్టార్ట్ అయ్యి 1 వరకు జరుగుతుందండి. తర్వాత 10లో అంటే వాళ్ళు ఈ దాంట్లో పాటు మీరు ఎప్పుడైతే పోటీ చేయాలో వాళ్ళు ఫామ్ 4 నామినేషన్ ఫామ్ ఇస్తారు, ఫామ్ 5 ఎక్నాలజ్మెంట్ ఎన్నికల అధికారి ఇస్తారు. నెక్స్ట్ ఫామ్ 6లో ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ కూడా ప్రిపేర్ చేస్తారు. తర్వాత 7లో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క నేమ్స్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ప్రిపేర్ చేస్తారు. తర్వాత కౌంటింగు దాన్ని 8లో ఇస్తారు. 9లోనేమో మీకు ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చింది, ఎవరు విన్ అయ్యారో తెలియజేస్తారు. 10లో ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఏది ఆ టీసీ మెంబర్కి సంబంధించి ఎవరు ఎన్నిక కావడం జరిగింది, సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఈ టీసీలో ఎన్నిక కాబడినారో వాళ్ళు 3 to 5 నీటి వినియోగదారుల సంఘానికి సంబంధించి ఆ టీసీ ఆ డబ్ల్యూఏకి సంబంధించి ఉన్నటువంటి 1 to 12 members 3 to 5 ఇలా ఎన్నికల అధికారి దగ్గర హాజరైనట్లయితే వాళ్ళలో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కూడా ఎన్నుకోవడం జరుగుతుందండి. అది కూడా ఈ 3 సిస్టమ్స్ కూడా మళ్ళీ ఫాలో అవుతాం. లేదు అంటే వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో ఒకళ్ళని ప్రపోజ్ చేస్తే ప్రెసిడెంట్గా ఒకళ్ళని, ఒకళ్ళని వైస్ ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేయవచ్చు. దాంట్లో భాగంగా ముఖ్యంగా అప్పర్ రీచ్ నుంచి ప్రెసిడెంట్ ఆర్ వైస్ ప్రెసిడెంట్ ఉండొచ్చు, లోయర్ రీచ్ నుంచి ప్రెసిడెంట్ ఆర్ వైస్ ప్రెసిడెంట్, ఇద్దరు ఎవరో ఒకళ్ళు ఉండాల్సింది, రెండు ఉండాల్సింది. ఎట్లా కాకుండా ఒకే అప్పర్ రీచ్ నుంచి ఇద్దరు పదవులు ఇవ్వడం కుదరదండి. President, vice president upper reach, lower reach నుంచి ఉండాలి. అలాగే దీనికి సంబంధించి మనకి ఇమీడియట్గా మేము ఇమీడియట్గా మళ్ళీ ఫామ్ 10లో వాళ్ళకి ఎన్నికల అధికారి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు డిస్ట్రిబ్యూటరీ కమిటీ దాంట్లో నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. తర్వాత ప్రాజెక్ట్ కమిటీ, ఇక ఈ విధంగా ప్రొసీజర్ జరుగుతుందండి. ముందైతే ఇనిషియల్గా రేపు మనకి 14th ఈ ఎన్నికలకు సంబంధించి జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఎవరైతే సాగునీటి సంఘంలో ఆ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ విఆర్ఓల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర లిస్టు పెట్టడం జరిగింది. ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని వాళ్ళు ఓటింగ్కి మార్నింగ్ ఎర్లీగా వచ్చినట్లయితే ఏదైతే ప్రభుత్వం యొక్క ఉద్దేశం నీటి వినియోగదారుల సంఘంలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వామ్యం చేయాలని ఏదైతే ఉద్దేశం ఉందో దాన్ని 100% న్యాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి మీరందరూ పాల్గొనాలని మరొకసారి కోరుకుంటూ రేపు ఈ ఎలక్షన్ ప్రాసెస్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నానండి. Thank you.